హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ మరియు తెలంగాణ గ్రూప్-2 పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి అణుశక్తి Nuclear energy అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే ఆల్రెడీ ఇంతకుముందు మనం ఒక వీడియో చేయడం జరిగింది, దానికి కంటిన్యూస్లో ఇప్పుడు వీడియో చూద్దాం. అందులో చూసినట్లయితే 27వ ప్రశ్న, అడ్వాన్స్డ్ గ్యాస్ కూల్డ్ న్యూక్లియర్ రియాక్టర్లో ఏ వాయువును ఉపయోగిస్తారు? అడ్వాన్స్డ్ గ్యాస్ కూల్డ్ న్యూక్లియర్ రియాక్టర్లో ఏ వాయువును ఉపయోగిస్తారు? Answer carbon dioxide, CO2. Next తర్వాతి ప్రశ్న, భారజలాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? భారజలాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే యూరే. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 29వ ప్రశ్న, ఇంటర్నేషనల్ థర్మోన్యూక్లియర్ రియాక్టర్ ఎక్స్పెరిమెంటల్ రియాక్టర్ను ఏ దేశంలో నిర్మిస్తున్నారు? ఇంటర్నేషనల్ థర్మోన్యూక్లియర్ రియాక్టర్ ఎక్స్పెరిమెంటల్ రియాక్టర్ను ఏ దేశంలో నిర్మిస్తున్నారు? Answer France. Next తర్వాతి ప్రశ్న 30వ ప్రశ్న, న్యూక్లియర్ రియాక్టర్లో అణు ఇంధనాన్ని ఉపయోగించిన తర్వాత మిగిలిన పదార్థాన్ని ఏమంటారు? న్యూక్లియర్ రియాక్టర్లో అణు ఇంధనాన్ని ఉపయోగించిన తర్వాత మిగిలిన పదార్థాన్ని ఏమని పిలుస్తారు? Answer spent fuel. Spent fuel అని పిలుస్తారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 31వ ప్రశ్న, న్యూక్లియర్ రియాక్టర్ ఎనర్జీ బోర్డు పేరును ఏ సంవత్సరంలో Nuclear Power Corporation of India లిమిటెడ్గా మార్చారు? న్యూక్లియర్ రియాక్టర్ ఎనర్జీ బోర్డు పేరును ఏ సంవత్సరంలో Nuclear Power Corporation of India లిమిటెడ్గా ఏ సంవత్సరంలో మార్చారు? ఆన్సర్ 1987వ సంవత్సరంలో. న్యూక్లియర్ ఎనర్జీ బోర్డు పేరును ఏ సంవత్సరంలో Nuclear Power Corporation of India లిమిటెడ్గా ఏ సంవత్సరంలో మార్చారంటే 1987. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 32వ ప్రశ్న, ఏ సంవత్సరంలో తారాపూర్ అణు విద్యుత్ కేంద్రంను నిర్మించారు? ఏ సంవత్సరంలో తారాపూర్ అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించారు? Answer 1969. Option D answer 1969. Next తర్వాత ప్రశ్న 33వ ప్రశ్న, పారిశ్రామిక రంగంలో ఉపయోగించబడుతున్న రేడియో ఐసోటోపులను ఏ రియాక్టర్ యందు ఉత్పత్తి చేయనున్నారు? చూడండి, పారిశ్రామిక రంగంలో ఉపయోగించబడు రేడియో ఐసోటోపులను ఏ రియాక్టర్ అందు ఉత్పత్తి చేస్తున్నారు? ఆన్సర్ పూర్ణిమ.
నెక్స్ట్ 34వ ప్రశ్న, కుడంకులం లైట్ వాటర్ రియాక్టర్ను తమిళనాడులో ఏ జిల్లాలో స్థాపించబడినది? కుడంకులం లైట్ వాటర్ రియాక్టర్ను తమిళనాడులో ఏ జిల్లా నందు స్థాపించబడినది? ఆన్సర్ తిరునల్వేలి. నెక్స్ట్ 35వ ప్రశ్న, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లాస్మా రీసెర్చ్ అభివృద్ధిపరిచిన తోకమాక్ ఏది? ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లాస్మా రీసెర్చ్ అభివృద్ధిపరిచిన తోకమాక్ ఏది? ఆన్సర్ ఆదిత్య. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 36వ ప్రశ్న, భారతదేశం మొట్టమొదటిసారిగా పోఖ్రాన్లో అణుపాటవ పరీక్షను ఎప్పుడు నిర్వహించినది? భారతదేశం మొట్టమొదటిసారిగా పోఖ్రాన్లో అణు పరీక్షను ఎప్పుడు నిర్వహించినది? ఆన్సర్ 1974 మే 18, 1974 మే 18. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 37వ ప్రశ్న, భారత అణు విద్యుత్ కార్యక్రమంలో మొదటి దశకు చెందిన రియాక్టర్ ఏది? భారత అణు విద్యుత్ కార్యక్రమంలో మొదటి దశకు చెందిన రియాక్టర్ ఏది? ఆన్సర్ చూడండి, ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్. భారత అణు విద్యుత్ కార్యక్రమంలో మొదటి దశకు చెందిన రియాక్టర్ ఏది అంటే pressurised heavy water reactor. Important ఇది. నెక్స్ట్ 38వ ప్రశ్న, చూడండి, భారతదేశ జాతీయ అణు ముసాయిదాను ప్రకటించిన తేదీ? భారతదేశ జాతీయ అణు ముసాయిదాను ప్రకటించిన తేదీ? ఆన్సర్ 1999 ఆగస్టు 17. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఈ క్రింది ఏ ప్రదేశముల యందు యురేనియం నిల్వలు ఉన్నట్లుగా గుర్తించారు? ఈ క్రింది ఏ ప్రదేశం నందు యురేనియం నిల్వలు ఉన్నట్లుగా గుర్తించారు? ఆప్షన్స్ చూడండి, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, మేఘాలయ. ఆప్షన్ డి పైవన్యూ. ఆన్సర్ పైవన్యూ. నెక్స్ట్ 40వ ప్రశ్న, మూడవ తరానికి చెందిన అణు రియాక్టర్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత ఉంటుంది? మూడవ తరానికి చెందిన అణు రియాక్టర్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత ఉంటుంది? ఆన్సర్ 1000 మెగావాట్లు.
నెక్స్ట్ 41వ ప్రశ్న, ప్రపంచంలో మొట్టమొదటి అణు దుర్ఘటన ఏ దేశం నందు జరిగినది? ప్రపంచంలో మొట్టమొదటి అణు దుర్ఘటన ఏ దేశం నందు జరిగినది? Answer America. ప్రపంచంలో మొట్టమొదటి అణు దుర్ఘటన ఏ దేశం నందు జరిగినది అంటే అమెరికా. నెక్స్ట్ 42వ ప్రశ్న, Indira Gandhi centre for atomic research అను దానిని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? Indira Gandhi centre for atomic research అను దానిని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ తమిళనాడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 43వ ప్రశ్న, ప్రస్తుతము ప్రపంచంలో అధిక అణు విద్యుత్ రియాక్టర్లు కలిగి ఉన్న దేశము ఏది? చూడండి, ప్రస్తుతం ప్రపంచంలో అధిక అణు విద్యుత్ రియాక్టర్లు కలిగి ఉన్న దేశం ఏది? Answer America. Answer America. America ఎన్ని అణు విద్యుత్ రియాక్టర్లు కలిగి ఉన్నది అంటే 94, 94 అణు రియాక్టర్లు కలిగి ఉన్నది. అదే భారతదేశం అయితే 23. చూడండి, మన భారతదేశంతో పోల్చుకుంటే 4 రెట్లు సుమారుగా. మనకు 23, వారికి 94, 4 రెట్లు వారు అధికంగా అణు రియాక్టర్లు కలిగి ఉన్నారు. సో అంత బలమైన దేశంగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ 44వ ప్రశ్న, అమెరికా అంత బలమైన దేశంగా మనం చెప్పవచ్చు అది అక్కడ. నెక్స్ట్ 44వ ప్రశ్న చూడండి, ప్రస్తుతం మన దేశంలో ఎక్కువ సామర్థ్యం గల అణు విద్యుత్ కేంద్రంను ఏ రాష్ట్రం నందు నిర్మిస్తున్నారు? ప్రస్తుతం మన దేశంలో ఎక్కువ సామర్థ్యం గల అణు విద్యుత్ కేంద్రం ఏ రాష్ట్రం నందు నిర్మిస్తున్నారంటే ఆన్సర్ మహారాష్ట్ర. నెక్స్ట్ 45వ ప్రశ్న, ప్రస్తుతము Bhabha atomic research centre director ఎవరు? ప్రస్తుతం Bhabha atomic research centre director ఎవరు అంటే వివేక్ బాసిన్. చూడండి, ఇది కరెంట్ అఫైర్ ప్రజెంట్ రాశాను అక్కడ, వివేక్ బాసిన్, ఆప్షన్లో లేదు, గమనించండి. నెక్స్ట్ 46వ ప్రశ్న, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ యొక్క తొలి పేరేమిటి? భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ యొక్క తొలి పేరేమిటి? Answer atomic energy establishment.
నెక్స్ట్ 47వ ప్రశ్న, 1974 మే 18 నాడు పోఖ్రాన్లో నిర్వహించిన అణు పరీక్షల యందు ఏ అణు ఇంధనమును ఉపయోగించారు? 1974 మే 18 పోఖ్రాన్లో నిర్వహించిన అణు పరీక్షల యందు ఏ అణు ఇంధనాన్ని ఉపయోగించారు? Answer plutonium. చూడండి, 1974 మే 18 నాడు పోఖ్రాన్లో నిర్వహించిన అణు పరీక్షల యందు ఏ అణు ఇంధనాన్ని ఉపయోగించారు అంటే ఆన్సర్ ప్లూటోనియం. నెక్స్ట్ 48వ ప్రశ్న, ఫాస్ట్ బ్రీడర్ టెస్ట్ రియాక్టర్లు కలిగి ఉన్న ప్రపంచ దేశాలలో భారతదేశం ఎన్నవది? చూడండి, ఫాస్ట్ బ్రీడర్ టెస్ట్ రియాక్టర్లు కలిగి ఉన్న ప్రపంచ దేశాల్లో భారతదేశం ఎన్నవది? ఆన్సర్ సెకండ్ ప్లేస్ కలిగి ఉన్నది భారతదేశం. ఇక్కడ ఆప్షన్లో లేదు, ప్రస్తుతం అయితే సెకండ్. మనకన్నా ముందు రష్యా, ఆ తర్వాత India second place. Fast breeder test రియాక్టర్లు కలిగి ఉన్న ప్రపంచ దేశాల్లో భారతదేశం ఎన్నవది అంటే రెండవది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 49వ ప్రశ్న, అత్యంత పెద్ద అణు దుర్ఘటనగా నమోదైనది ఏది? అత్యంత పెద్ద అణు దుర్ఘటనగా నమోదైనది ఏది? ఆన్సర్ ఫుకుషిమా అణు దుర్ఘటన. ఇది ఎక్కడ జరిగింది అంటే జపాన్. చూడండి, హీరోషిమా, నాగసాకి, ఫుకుషిమా వీటిల్లో ఇవన్నీ కూడా అణు దుర్ఘటనలే. వీటిలో పెద్దది ఏది అంటే ఫుకుషిమా అణు దుర్ఘటన, జపాన్. నెక్స్ట్ 50వ ప్రశ్న, సహజ యురేనియం నందు గల పదార్థములు ఏవి? సహజ యురేనియం నందు గల పదార్థములు ఏవి? Answer uranium 235 and uranium 238. Uranium 235లో 0.7% మరియు యురేనియం 238లో 99.3%. Answer uranium 235, uranium 238. Uranium 235 0.7%, uranium 238 99.3%. Next 51వ ప్రశ్న, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ నందు లేనటువంటి అణు పరిశోధన కేంద్రం ఏది? చూడండి, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ యందు లేనటువంటి అణు పరిశోధన కేంద్రం ఏది? ఆన్సర్ తారాపూర్.
నెక్స్ట్ 52వ ప్రశ్న, క్రింది వాటిలో అణు రియాక్టర్లను మరియు వాటి రాష్ట్రాలను జతపరచము. అణు రియాక్టర్లు మరియు వాటి రాష్ట్రాలు చూడండి. నరోరా అంటే ఉత్తరప్రదేశ్ 1A, Kalpakkam Tamil Nadu 2B, Kaiga Karnataka 3C, Tarapur Maharashtra. అంటే answer option 1. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పీడిఎఫ్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్లో జాయిన్ కండి. ఈ యొక్క పీడిఎఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you to all.